Hi guys, welcome to our channel tribal village traveller. Guys, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి అనేసి అయితే నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్రస్తుతం నేనైతే చాలా బాగున్నాను గాయస్. గాయస్, వీడియో ఏంటంటే గ్రామానికి దూరంగా ఒక కుటుంబం అయితే పంటల మధ్యలో ఆహ్లాదకరమైన జీవితం అయితే కొనసాగిస్తున్నారు. వారిని ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వెళ్తున్నాను. నా వెనకాలే ఒక వరిసేను ఉంది, చూపిస్తాను రండి. వరి పంట చూస్తున్నారు కదా, చాలా అందంగా ఉంది, అందమైన లొకేషన్తో. గాయస్, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఈ వీడియోనైతే చివరి దాకా చూడడానికి అయితే ట్రై చేయండి. పంట పొలాలు చూసుకుంటూ అయితే వెళ్ళిపోదాం. ప్రస్తుతం నేను వెళ్ళే దారిలోనే ఉన్నాను. నేను వెళ్ళే దారి పక్కన అయితే అరటి తోట దగ్గర కర్రపెండల మొక్కలు అయితే నాటేసి ఉంచారు. ఒకసారి మీకు చూపిస్తాను.
అరటి తోటలు అయితే చాలా అందంగా ఉన్నాయి కదా, చూడండి. చూడండి ఎన్నటి మొక్కలు, ఇవన్నీ అవే అన్నమాట లోకల్ మొక్కలు. పచ్చని ప్రకృతి చాలా అందంగా అయితే ఉంటది అన్నమాట. వీళ్ళ జీవితం అయితే ఇక్కడ నాటుకొని ఉన్నారు ఇవి.
ఈ మొక్కలను మా ఏరియా కాస అయితే కర్రతేంగల మొక్కలు అంటారు.
చూడండి.
ఇల్లు కట్టుకుని జీవిస్తున్నారు కదా. ప్రస్తుతం దగ్గరికైతే వచ్చేసాను. నేను వెళ్ళే ముందే పెరట్లో అయితే కందులు అయితే ఉడిసేసి ఉన్నారు. చూడడానికి చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా. ఇదేనమాట ఆ పాక. చూడండి, రెండు పాకలు అయితే ఉన్నాయి. నేను ఒకటే అనుకున్నాను. పాక ముందులే చింత చెట్టు అయితే ఉంది. ప్రస్తుతానికి పాక దగ్గర అయితే ఎవరో కనిపించట్లేదు. ఇది చూస్తున్నారు కదా, ఆవులకైతే కుడితి నీరు అనమాట. టార్బన్ తో కప్పేసి ఉన్నదైతే ఆవుల సాల. కిందింటి దగ్గర అయితే ఏట్లేవు, ఇక్కడైతే కుండలు ఉన్నాయి. ఈ కుక్క చూడండి అసలు అరవట్లేదు. కొత్తగా ఎవరు వచ్చినా అరవదేమో. ఇదేమొచ్చి వంట పాక, చాలా బాగుంది కదా. ఇది చూడండి కందుల పంట చాలా అయితే బాగా కాసేసి ఉన్నాయి. చింత చెట్టుకేమో బీరకాయల తీగలు పాకేసి చాలా కాసేసి ఉన్నాయి చూడండి. మా గిరిజనులు వర్షాకాలం వస్తే ఎక్కువ ఇలాంటి చిక్కుడు పంటలు, ఇంకా వంకాయలు, ఊరకాయలు అలాంటి పంటలు అయితే పండించుకొని జీవిస్తుంటారు. ఎక్కువ ఎక్కడ చూసినా కందుల పంటే కనిపిస్తుంది. ఎక్కువైతే కందులే పండించున్నారేమో.
కింద చూడండి, మిరప పంట వేస్తున్నారు. ఇవైతే చాలా పచ్చగా కనిపిస్తున్నాయి, ఇంకా పండలేదు. పండిన తర్వాత వాటిని తెంచుకొని ఎండలో అయితే ఎండబెడతారు. బాగా ఎండిన తర్వాత అయితే కూరలకి ఉపయోగిస్తారు అనమాట. మిరపకాయల గురించి సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసిందే. చాలా రకాలుగా అయితే ఉపయోగించుకుంటున్నాం కదా. చూస్తున్నారు కదా, పచ్చని పంట పొలాలతో ప్రకృతి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. లొకేషన్స్ అయితే చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. చూడండి, ఇది మొత్తం కందుల పంట, చాలా పొడవుగా అయితే పెరుగున్నాయి. చిక్కుడుకాయలు చూస్తున్నారు కదా, చాలా బాగా అయితే కాసేసి ఉన్నాయి. ఈ చిక్కుడుకాయలను అయితే తినడానికి అయితే చాలట్లేదు అనుకుంటాను. బహుశా వచ్చే సంవత్సరానికి మళ్ళీ పంట వేసుకోవడానికి వదిలేస్తున్నారేమో. ఆకాశం కూడా చూడండి, చాలా నీలంగా తెల్లని మబ్బులతో అందంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడైతే ఒక పెద్దమ్మ ఉంది, గాబు లాగుతుందనమాట. ఇంట్లో వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఎంతమంది ఉంటారనేసి అడుగుదాం.
కోడి కదా దాదా దాదా కోటి రోజు.
గాయస్, ఇంట్లో ముగ్గురే ఉంటారంట. తన కొడుకు అండ్ కోడలు. తన కోడలు ఏమొచ్చి ఆవులు కాసి వెళ్ళిందంట, కొడుకు ఏమో పోతులు మేపడానికి అయితే వెళ్ళాడంట. ఈ కందులైతే నాకన్నా పొడుగుగా అయితే పెరిగేస్తున్నాయి. ముగ్గురే ఉంటారు కాబట్టి ప్రశాంతమైన జీవితం గడుపుతున్నారు అని అనుకుంటున్నాను నేనైతే. మీరేమనుకుంటున్నారో ప్లీజ్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఇంటి చూస్తున్నారు కదా, ఈ ఇంటినైతే వదిలేస్తున్నారంట. ఇంటి లోపలికైతే ఒకసారి వెళ్ళి చూద్దాం, ఎందుకు వదిలేశారో ఏమిటి ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇదైతే గడ్డ అనమాట, ఆవులకి వేయడానికి మీద పాకలే ఉంచుకున్నారేమో. దీన్ని చూస్తున్నారు కదా, ఇదైతే కోళ్ళు కప్పేది. మా భాషలో గూడులు అంటారు, తెలుగులో ఏమంటారో తెలీదు. ఇటుపక్క చూస్తే కర్రలు, జిగ్గి అన్నీ ఉన్నాయి గైస్. ఇక్కడ చూస్తున్నారు కదా, బయట ఒక పొయ్యి, ఇదొక పొయ్యి. వర్షం గట్టిగా వచ్చినప్పుడు వంటలు ఇక్కడ వండుకుంటారేమో. ఇక్కడ చూడండి, పెట్టెలు అయితే వదిలేసి వెళ్ళిపోయారు. పెట్టె లోపలైతే షూస్ అయితే ఉన్నాయి, ఒక కొడవలి షూ అయితే ఉన్నాయి. ఇదైతే పాడైపోయిన హెల్మెట్ చూడండి, ముందుకు చూస్తే చాలా ఉన్నాయి. ఇవే బస్తాలో ఐడియా అయితే లేదు, గంప ఒకటి ఉంది. బహుశా ఈ పక్కన ఇంటి ఉంది కదా ఇంకొకటి, అక్కడ ఉన్నోళ్ళే పెట్టుకున్నారేమో. ఈ పాక లోపల కూడా చూద్దాం ఏమేమి ఉన్నాయో. పడుకోవడానికి రెండు మంచాలు అయితే ఉన్నాయి గైస్. ఇంకా మీద చూస్తే దుప్పట్లు, ఫోటోలు అయితే ఉన్నాయి. కరెంటు బోర్డు కూడా ఉంది, అంటే బహుశా ఇన్వర్టర్ ఉండాలి. బయట చూస్తున్నారు కదా, బల్బ్ కూడా ఉంది. ఇంకా సోలార్ కూడా ఒకటి ఉంది, అంటే ఇన్వర్టరే ఉండి ఉండాలి. ఇదైతే ఆవుల సాల అనమాట.
ఈ చింతపండు చెట్టు చూడండి, చాలా బాగా కాసింది. కింద కాసి చూస్తేమో అందమైన లొకేషన్ అయితే కనిపిస్తుంది. గాయస్, వీడియో అయితే ఇంతట్లో ముగించాలనుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
గాయస్, I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి గాయస్. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. బాయ్ గాయస్, మరొక ఇంట్రెస్టింగ్ వీడియోస్తో కలుస్తా.